తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల్లో ఆ కృష్ణ భగవానుడి లీలల గురించి ప్రవచనాలు చెబుతూ ఎంతో మంది జీవితాల్లో మార్పును తీసుకొచ్చారనే చెప్పుకోవాలి ప్రణవానంద ప్రభుజీ వారు. ఎందుకనంటే ఎన్నో బాధలు మేము పడ్డామని, మా జీవితంలో కొన్ని కొన్ని మేము మార్చుకోలేకపోతున్నామని ఇబ్బంది పడేవాళ్ళు కేవలం వారి ప్రవచనాలు విని మార్పు చెందారు. ఆ కృష్ణుడి గురించి ఇంకా బాగా తెలుసుకోగలుగుతున్నారు. అలాంటి వారిని స్టూడియోకి ఆహ్వానించాము. అయితే ఇవాళ మనకున్నటువంటి కొన్ని సందేహాలని గురువుగారి మాటల్లో విని అవి నివృత్తి చేసుకుందాము. అలాగే ఎన్నో పర్వదినాలు కూడా రాబోతున్నాయి ప్రస్తుతం, వాటి గురించి కూడా వారి మాటల్లో విందాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, కంఠమాల అలాగే ఈ నామం చాలా మంది ధరిస్తూ ఉన్నారు ఈ మధ్య చూశాను నేను. అయితే వీటికి కొన్ని నియమాలు ఉంటాయని మీరు చెప్పటం కూడా నేను విన్నాను, మనం ఈ టాపిక్ కూడా మాట్లాడాం. కానీ ఈ మధ్య కాలంలో కంఠమాల వేసుకుంటున్నారు, నామం పెట్టుకుంటున్నారు, అన్ని చోట్లకి వెళ్తున్నారు, బాగానే ఉంది. కానీ వాళ్ళు పాటించేటువంటి పద్ధతులు అభ్యంతరకరంగా ఉంటున్నాయి. కొంతమంది మాంసాహారాన్ని వండుతూ మేము ఇలా చేస్తున్నాం, నివేదన పెడుతున్నామనో, లేకపోతే ఇలా మేము సెలబ్రేట్ చేసుకుంటున్నామని ఇంట్లో ఏదో పండక్కి నేను ఒకటి గమనించాను. అలాగే నామం పెట్టుకుని వాళ్ళు వేరే పనులు చేయటం ఇవన్నీ చూశాను. ఇది ఎంతవరకు సబబు? అసలు ఒక్కసారి కంఠమాల వేసుకున్నాక, నామం పెట్టుకున్నాక ఎలాంటి ఆచారాలు వాళ్ళు పాటించాలి, ఎలా ఉండాలి?
ఫస్ట్ అసలు కంటిమాల అంటే ఏంటి, నామం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఇప్పుడు భగవంతుడికి ఇప్పుడు మేము ఇలా నిలువుగా నామం పెట్టుకుంటాం, ఇక్కడ తులసి దళాన్ని మనం ధరిస్తాం అనమాట. ఎందుకంటే శ్రీకృష్ణు యొక్క పాదం పైన ఎప్పుడు తులసి దేవి ఉంటుంది కాబట్టి ఇది శ్రీకృష్ణు యొక్క పాదము, ఇక్కడ తులసీదేవి అన్నమాట. ఇప్పుడు ఎందుకు శ్రీకృష్ణు యొక్క పాదాన్ని నుదుటి మీద ధరిస్తాము అని అంటే, ఆయన యొక్క పాదాలు మన శిరస్సు పైన అలంకరించి ఉన్నాయి అని అంటే ఆయన యొక్క దాసులం మేము అనే భావం. ఇప్పుడు దాసులం మేము అని అన్నప్పుడు భగవంతుడికి సేవకులం అని అంటే భగవంతుడు చెప్పినట్టు నడుచుకోవడానికి మేము ప్రయత్నిస్తున్నాము అని అర్థం. ఆయన మాటలు మన శిరోధారకము అని మనం వ్యక్తపరుస్తూ ఉన్నాం అనమాట, భగవంతుడికి నివేదన చేస్తూ ఉన్నాం.
కరెక్ట్.
కాబట్టి కృష్ణుడు చెప్పిన, భగవంతుడు చెప్పిన మాటలు పాటించకుండా నామం పెట్టుకోవటం వల్ల ఏం ప్రయోజనం చెప్పండి? ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అనమాట. ఇన్స్టాగ్రామ్లో వైరల్ రీల్స్ చూసేసి అలా ఇలా చేసుకొని మేము కూడా ఇలా ఫ్యాషనబుల్గా ఉంటాము, తిలక్ ఫ్యాషన్ అయిపోయింది ఈ కాలంలో.
చూస్తున్నా.
కానీ తిలకం ఫ్యాషన్ కాదండి, అదొక expression of devotion and commitment. మనం ఒక డివోషనల్ పాత్కి, కృష్ణుడి యొక్క మాటలకి మేము కట్టుబడి ఉన్నాము అని మనం చూపించాం. ఇప్పుడు ఈ కంటిమాల కూడా తులసిమాల, ఇది తులసీదేవి.
తులసి.
తులసీదేవి పరమ పవిత్రమైన ఆ భగ్ భగవంతుడి యొక్క భక్తురాలు. తులసిమాల ధరించటానికి నియమం ఏంటో తెలుసా అండి? భగవత్ ప్రసాదమే లోపలికి వెళ్ళాలి, భగవంతుడి గురించే బయటికి రావాలి.
అంతే నియమం.
అంటే భగవత్ ప్రసాదమే లోపలికి స్వీకరిస్తామని, భగవంతుడి గురించే మాట్లాడతామని దాని యొక్క అర్థం అన్నమాట.
ఓ
కాబట్టి పరమ పవిత్రమైన నామము తులసిమాల ధరించి కానీ మనం ఏదైనా తప్పుడు చేసామనుకోండి, దానివల్ల మనకి చాలా ఘోరమైన రివర్స్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఆ నామము పనిచేయదు, తులసిమాల పనిచేయదు. ఎప్పుడైతే మనం మాంసాహారం లాంటివి స్వీకరించామనుకోండి, లేదా తినకూడని సాత్వికమైన పదార్థం కాకుండా ఇంకేదైనా స్వీకరించామనుకోండి, లేదా సోర్స్ తెలియకుండా మనం ఎక్కడైనా తిన్నామనుకోండి, అవి పని చేయటమే ఆపేయదు. అది జస్ట్ మీకు ఒక షో పీస్ లాగా అయిపోతుంది. ఇప్పుడు భగవంతుడి యొక్క మూర్తి విగ్రహం వేరు, షో కేసులో కూడా పెట్టుకుంటారు చూడండి, ఆయనకి ఇంకా మనం ఆరాధన చేసే మూర్తికి ఎంత తేడా ఉంది, అలా అయిపోతుంది అనమాట.
అవును.
కాబట్టి తిలకం పెట్టుకోవటం ఫ్యాషన్ కాదు, కంటిమాల తులసిమాల వేసుకోవటం ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే అది ఇంటర్నెట్ ప్రభావమో తెలీదు, లేదా ఏంటో తెలియదు మనకి.
చాలా మందిని గమనిస్తున్నామండి.
చాలామంది మమ్మల్ని కూడా అడుగుతుంటారు, మేము కూడా వేసుకుంటాం, మేము కూడా వేసుకుంటాం, కానీ మేము హాస్టల్లో ఉంటాం.
అవును.
హాస్టల్లో ఉంటే ఎలా నియమాలు పాటించగలుగుతారు? ఏంటి నియమాలు కంటిమాల వేసుకోవడానికి, తులసి పెట్టుకోవడానికి అని అంటే, ఒకటి మాంసాహారం తప్పకుండా నిషేధించాలి. రెండు, సాత్వికమైన ఆహారం అంటే ఉల్లిపాయలు ఎల్లిపాయలు లేని పదార్థాన్ని భగవంతుడికి నివేదన చేసి స్వీకరించాలి.
తీసుకోవాలి. ఓకే.
ప్లస్ ఎటువంటి మందు, సిగరెట్లు, జూదము, పేకాట లేదా ప్రాస్టిట్యూషన్, తర్వాత ఇవన్నీ ఎలాంటి అలవాట్లు ఉండకూడదు అనమాట. ధార్మికంగా ఉండాలి. అది తులసిమాల వేసుకోవడానికి కావాల్సిన నియమాలు.
నియమం. హ్మ్.
కాబట్టి తిలకం పెట్టుకోవడానికి ఏంటి అంటే, నేను కృష్ణుడి యొక్క దాసుని, ఆయన చెప్పింది గీత, కనీసం గీత అయినా చదువుకోవాలి కదండి తిలకం పెట్టుకోవడానికి.
హ్మ్. <giggles>
కృష్ణుడి చాలా మందికి అసలు ఇది ఏంటో కూడా తెలియదు, ఏదో ఇంటర్నెట్లో చూసేసి పెట్టేసుకుంటున్నారో ఏమో మరి నాకు తెలియదు, కానీ it has become a fashion these days.
తెలీదు. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మేమైతే ఎంకరేజ్ చేయం.
హ్మ్. హ్మ్.
ఎంకరేజ్ దేనికి చేయము అని అంటే నియమాలు పాటించకుండా పెట్టుకోవడానికి.
పెట్టుకోవడం. correct.
But you are చాలామంది మాకు తెలుసండి వ్యక్తిగతంగా ఎంతోమంది వాళ్ళకుండే అలవాట్లన్నీ కూడా మార్చేసి మంచిగా భగవద్భక్తి మార్గంలోకి వచ్చి, మేమే ఎంతోమందికి తులసిమాల వేసాము, మేమే ఎంతమందికి ఫస్ట్ టైం తిలక పెట్టాం.
హ్మ్. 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 ఓహ్! ఆహా!
కాబట్టి వాళ్ళు ఇంకా బ్రహ్మాండంగా ఆనందంగా వాళ్ళ జీవితాన్ని మార్చుకున్నారు, తిలకాన్ని ధరిస్తున్నారు, కంటిమాల వేసుకుంటున్నారు.
<giggles> హ్మ్.
అట్లా చేస్తే ఏం ప్రాబ్లం లేదు.
ఆ!
Just as a sake of fashion don't do it అని అంటున్నాం అంతే అనమాట.
హ్మ్. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా వేస్తూ ఉంటారండి. అవి అలా వేయొచ్చా అసలు? వాళ్ళ ని- నియమాలు పాటించడం గాని అలా?
ఎవ్వరు నియమాలు పాటించినా వేసుకోవచ్చు, స్త్రీ పురుష ఎటువంటి భేదాలు కూడా లేవు.
వేసుకోవచ్చు. హ్మ్. హ్మ్.
ఎప్పటికీ తులసిమాల ధరించవచ్చు, నామం పెట్టుకోవచ్చు, నియమాలు పాటించాలి, అదొక్కటే.
హ్మ్. హ్మ్.
ఈ నియమాలు కూడా ఎందుకండి, ఎందుకు మన గొంతు పట్టేసుకొని ఈ నియమాలు పాటించమని చెప్పట్లేదు.
హ్మ్. <chuckles> ఆ!
శ్రీల ప్రభుపాదులు వారు ఏమంటారో తెలుసా, four regulative principles of freedom అని అంటారు.
హ్మ్.
ఈ నాలుగు పాటిస్తే మనకి ఒక క్లారిటీ ఆఫ్ థాట్ వస్తుంది, భగవంతుడి యొక్క కృప మనం యాక్సెస్ చేయొచ్చు.
హ్మ్. వస్తుంది. ఓకే. ఏంటది? హ్మ్.
ఏంటి నాలుగు అని అంటే, మాంసాహారం తినకుండాట, రెండు మాదక ద్రవ్యాలు సేవించకుండా, ఇంటాక్సికేషన్ అంటే మందు కానివ్వండి, ఇంకా ఏదైనా.
హ్మ్.
మూడవది జూదం అని అంటే గ్యాంబ్లింగ్ అని అంటాం. ఇప్పుడు చూడండి, ఈ ఈ ఫోర్త్ది ఇలిసిట్ సెక్స్ అని అంటాం, అంటే ప్రాస్టిట్యూషన్. ఈ నాలుగు కానీ మనం చేయకపోతే మన జీవితంలో ఎన్ని డబ్బులు మనం కాపాడుకోవచ్చో, ఎంత యాంగ్జైటీ ఉండదో మన జీవితంలో, మన ఆరోగ్యం, ఇందాకే మనం మాట్లాడుకున్నాం కదా ఆరోగ్యం గురించి, ఆ ఆరోగ్యం ఎంత బాగుంటుందో.
ఫస్ట్ అవును, మనల్ని మనం కాపాడుకో.
డబ్బులు ఇచ్చి ఇచ్చి విషం తాగుతామా అండి చెప్పండి? ఆ మీరు సిగరెట్ డబ్బా పైన చూసారనుకోండి, ఆ క్యాన్సర్ ఫోటో చూసారా మీరు ఎప్పుడైనా?
కాజెస్ క్యాన్సర్ అంటారు. అమ్మో దారుణంగా.
చూశాక కూడా అలా చూస్తూ చూస్తూ ఓపెన్ చేసి తాగుతున్నారంటే వీడు చదువుకున్నవాడు అనాలా, చదువులేని వాడు అనాలా? ఇప్పుడు చూడండి, మీరు ఎక్కడైనా ఏదైనా చూసారంటే చిన్న యాడ్లో కూడా స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ వచ్చిందనుకోండి, drinking and smoking is injuries to health అని వస్తుంది.
హెల్త్ అని ఉంటుంది.
అంటే తెలుసు మనకి, తెలిసి తెలిసి మనం తప్పు చేస్తున్నాం అని అంటే ఒక మనిషి ఎటువైపు వెళ్తున్నట్టు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అందుకే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ఈ నియమాలను పాటిస్తే మీరు చక్కగా మంచిగా ఆరోగ్యంగా, మానసికంగా, అటు శారీరకంగా, ధార్మికంగా మూడు ఆరోగ్యాలు బాగుంటాయి. అప్పుడు మీరు మీకోసం కాకుండా సమాజం కోసం మనం ఆలోచన చేయొచ్చు. అందరినీ అర్థం చేసుకొని అందరితో కలిసిమెలిసి జీవించే ఒక తత్వం మానవుడికి ఏర్పడుతుంది. కాబట్టి ఎవరైతే నియమాలు పాటిస్తారో you are most welcome to wear కంటిమాల and tilak.
వాళ్ళు వేసుకోవచ్చు.
కానీ ఇప్పుడు నాకు అవ్వదు అని అన్నప్పుడు you have to wait for some time. అది
కొన్ని రోజులు. ఇప్పుడు మీరు ధరించింది కొత్తగా ఉంది ప్రభుజీ.
ఇది నరసింహ పవిత్రము అని అంటారు. ఇది నరసింహస్వామికి ధరింపజేసిన మాల. ఇది ప్రసాద రూపంగా మాకు ఒక భక్తుడు ఇచ్చారనమాట, కాబట్టి మేము ధరించాం.
ఓ, ఎప్పుడు అలా వేసుకుని ఉండొచ్చా అండి? నియమం ఉంటుందా వీటికి కూడా?
అంటే ఇది నరసింహస్వామి యొక్క యొక్క రక్షణ మనకి ఇస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ప్రయత్నపూర్వకంగా తెచ్చుకోవటం కాదు, ఎవరైనా మనకి ఇచ్చారనుకోండి ప్రసాద రూపంగా, దాన్ని మనం ధరించవచ్చు ఎప్పుడైనా మనకి బయటికి వెళ్ళినప్పుడు కానీ. అంటే నరసింహస్వామి వారి యొక్క కృప మనతో పాటు ఉంటున్నట్టుగా అర్థం అనమాట, రక్ష.
రక్షణ అలా ఉన్నట్టుగా. రైట్. మొత్తం మీద అలా వేసుకోవచ్చు. కానీ ఒకవేళ ధరిద్దామని అనుకుంటే కానీ ఖచ్చితంగా నియమం అయితే పాటించాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ.
పాటించాలి పాటించాలి.
Thank you so much Prabhuji. Hare Hare.
ఆధ్యాత్మికత అంటేనే నియమాలు. ఇప్పుడు దేంట్లో నియమాలు లేవు చెప్పండి?
చాలా మంది ఆ నియమాలకు భయపడతారు.
ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలనుకోండి, స్కూల్లో నియమాలు లేవా?
అన్నిట్లోనూ ఖచ్చితంగా
గోర్లు కట్ చేసుకోవాలి, షూ వేసుకోవాలి, షూ పాలిష్ చేసుకోవాలి, జడ వేసుకోవాలి, రిబ్బన్ కట్టుకోవాలి, టై పెట్టుకోవాలి, ఉన్నాయా లేవా అండి?
జడలు వేసుకోవాలి, రిబ్బన్లు ఉండాలి. కరెక్ట్, యూనిఫామ్
లేదు నేను ఈ నియమాలు నియమాలు ఏం పాటించను అని అంటే స్కూల్ వాడు నాకు చదువుకోవాలనే కోరిక చాలా ఉంది కానీ నేను జస్ట్ నియమాలు పాటించను అని అంటే వాళ్ళు ఏమంటారు, ఏ వేరే స్కూల్ ఎత్తుక్కో అంటారు.
అంతే.
చాలా మంది ఏమంటారు తెలుసా అండి, భక్తి మనసులో పెట్టుకోండి, ఈ నియమాలన్నీ అవసరం లేదంటారు. భక్తి భక్తి ఉంటుంది, భక్తి మనసులో ఉంటుంది. ఆ మనసులో ఉండే భక్తి వృద్ధి చెందాలి అని అంటే నియమాలు పాటించాలి.
కాబట్టి we are ready to follow rules and regulations everywhere except in devotion.
హ్మ్.
అలా ఎలా కుదురుతుందండి?
హ్మ్.
కాబట్టి భక్తిలో కూడా నియమాలు ఉంటాయి. అది సాక్షాత్తుగా శాస్త్రం చెప్పిన నియమాలు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని ఎంత బాగా ఆచరిస్తే అంత మనకి భగవత్ కృప లభిస్తుంది.
అంత మంచి సత్ఫలితాలు పొందుతాం మనం. చాలా చక్కగా వివరించారు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ.